హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇది అల్లం పచ్చడి. జనరల్గా చాలామందికి గొంతులో కఫం ఉంటుంది, దాంతో ఇబ్బంది పడుతుంటారు. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అల్లము, హండ్రెడ్ గ్రామ్స్ బెల్లము, ఒక ఐదారు రెక్కల చింతపండు, ఒక స్పూన్ కారం పొడి. మీకు కావాలంటే ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకోవచ్చు, కారం పొడి వేయకుండా. డైరెక్ట్ కారం పొడి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అందుకే నేను కారం పొడి వేస్తున్నాను. ఇవన్నీ ఒక దగ్గర వేసేసి వీటికి ఒక చిన్న స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఉప్పు చెక్ చేసుకోవాలి. నాకు చెక్ చేస్తే కొద్దిగా తక్కువ అనిపించింది, ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. మీరు కూడా ఇది చూసి దీని ప్రకారం చేసుకోండి. ఇది ఇడ్లీలోకి, రైస్లోకి, చపాతీలోకి అన్నిట్లోకి బాగుంటుంది. మీకు గొంతు సాఫ్గా ఉంటుంది, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఇది హెల్త్కి చాలా మంచిదండి. మీరు ఒక్కసారి చేసుకుని తినారంటే ఎప్పటికీ ఇలాగే చేసుకుంటారు. చూడడానికైనా తినడానికైనా చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. అల్లం చట్నీ చేసుకోండి, ఈ గొంతు సమస్యలన్నీ కూడా నివారించుకోండి. మీరు వీడియో చూసినందుకు చాలా thanks. ఎంతో అద్భుతంగా అల్లం చట్నీ.